Welcome to cooking and gardening. ఈరోజు నేను ఎగ్ దమ్ బిర్యానీ తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎగ్ దమ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక అర టీ స్పూను కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా. ఈ మసాలా సామాన్లు అన్నీ రెండేసి చొప్పున అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే వేసుకోండి. ఇందులోకి కారం, మిరియాల పొడి అయితే వేసుకున్నాం కదా, రెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫోర్ ఎగ్స్ అయితే వేసుకోవాలి.
ఇవన్నీ కూడా గుడ్లు బాగా ఇదవ్వకుండా ఉండడానికి మనం మెల్లిగా అయితే కలుపుకొని ఈ కారం మసాలాలన్నీ వేసుకున్నాం కదండి, ఇవన్నీ బాగా కలిపేలాగా ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఉప్పు కారం అది సరిపోయిందో లేదో చూసుకొని ఇందులోకి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అయితే బిర్యానీకి వస్తుందండి. నేను అన్నిటిలో కూడా కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తాను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ ఉడకడం కోసం మనం వాటర్ని బాయిల్ చేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అందులోకి కొంచెం మసాలాలు అయితే వేసుకోవాలండి. అందులో కొన్ని వేసుకున్నాం కదా ఎగ్లోని, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం రైస్ పొడి పొడిగా రావడం కోసం కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇది బాగా మరిగిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత
ఒక అరగంట సేపు నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నానండి. ఈ బాస్మతి రైస్ని ఇలా ఇందులో వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం ఉడికించుకోవాలి. ఈ బాస్మతి రైస్ కాకపోయినా మామూలు రైస్తో కూడా మనం ఎగ్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రైసు సిక్స్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా చాలండి. దీన్ని తీసేసి మనం ఎగ్ అది కలుపుకున్నాం కదా, వాటిలోకి పైన అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా అంతా పట్టింది కదా, ఎగ్ అయితే మూత తీసుకొని మనం పక్కన పెట్టుకొని మనం ఈ రైస్ అయితే ఉడికింది కదా, ఈ రైస్ని మనం పైన ఇలాగైతే యాడ్ చేసుకోవాలి. లేయర్ పద్ధతులు అయితే యాడ్ చేసుకోండి.
రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మీదనైతే వేసుకోవాలి.
ఒక్క స్పూను నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద అయితే పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క పది నిమిషాలు ఉంటే సరిపోతుంది అన్నాను కదా, ఇదైతే సరిపోయింది. బాగా అయితే కుక్ అయిందండి. ఇది లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.